మున్సిపాలిటీల్లో చేస్తున్న ఆప్కాన్ కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని సిఐటియు పట్టణ ప్రధాన కార్యదర్శి KMD Mohammed Ghouse, AP municipal workers union అధ్యక్షులు రామాంజనేయులు, కార్యదర్శి రంగనాథ్, ఉపాధ్యక్షులు బాలదుర్గ ఆధాం, సహాయ కార్యదర్శి భాస్కరచారి, ఇక బీబీ తదితరులు కమిషనర్ పి నిరంజన్ రెడ్డిని కోరారు. కమిషనర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ అధికారుల ప్రకారం 62 సంవత్సరాలకు రిటైర్మెంట్ వయసు పరిమితి పెంచాలని కోరారు. నంద్యాల పట్టణంలో water works, street lighting, office staff, pump house workers, valve operators, distribution workers మొత్తం 268 మంది కార్మికులు ఆప్కాస్లో పనిచేస్తున్నారని, ఈ మధ్యకాలంలో రోషమ్మ, ఖైరున్వి మురళీలకు 60 సంవత్సరాలు ముగిసిందని, వెంకటేశ్వర శర్మ, వెంకట్రామయ్యలకు కమిషనర్ నోటీసులు ఇవ్వడం జరిగిందన్నారు. వెంకటేశ్వర శర్మ, వెంకట్రామయ్యకు మరో 3 నెలలు వయో కాల పరిమితి ఉందని, కావున వెంటనే వాటిని సవరించి విధుల్లోకి తీసుకోవాలన్నారు.
నేను వచ్చినా. ఎలక్షన్ కోడ్ ఉందయ్యా, అప్పుడు ఆమె నేను ఎందుకు వచ్చా? ఇంకెవరు?
Thank you sir.
Right బా.
ఈరోజు నంద్యాల మున్సిపాలిటీలో ఈ నెల 30వ తేదీ కాబట్టి దాదాపు 7 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రిటైర్మెంట్ చేస్తూ ఉన్నారు. కానీ మేము సిఐటియుగా అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు పెంచినట్టే 62 సంవత్సరాలు వీళ్ళకు కూడా పెంచమని చెప్తే ప్రభుత్వం పెంచలేదు. ఆప్కాస్ అనే పేరు మీద పెట్టి ఈరోజు 60 సంవత్సరాలకే రిటైర్మెంట్ ప్రకటించడం చాలా దుర్మార్గం. అదొకటే కాదు, రిటైర్డ్ అయిన వాళ్లకు అసలు ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా, అంటే ఇన్రోల్ చేసినందుకు కనీసం పిఎఫ్ లేదు, గ్రాడ్యుటీ లేదు, ఇటువంటివి ఏమీ లేవు. అంటే కనీసం ప్రభుత్వం కొద్దో గొప్ప గ్రాడ్యుటీ అన్నా ఇవ్వాలా, కానీ అది కూడా లేకుండా ఈరోజు ఇంటికి పంపించడం చాలా దుర్మార్గం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.